హలో ఫ్రెండ్స్, నమస్తే. Welcome back to Tulas Kitchen. ఈరోజు వీడియోలో పైన క్రంచీగా లోపల సాఫ్ట్గా ఎంతో టేస్టీగా ఉండి అది కూడా మైదాపిండి వాడకుండా గోధుమ పిండితోనే ఈ స్వీట్ రెసిపీని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దామండి. ఈ స్వీట్ని ఎక్కువ కష్టపడకుండా కొత్త కొత్త ఇంగ్రీడియంట్స్ ఏమీ వాడకుండా ఇంట్లో ఉండే వాటితోనే ప్రిపేర్ చేసుకోవచ్చు. ఈ స్వీట్ గుల్లగుల్లగా సాఫ్ట్గా మైల్డ్ స్వీట్నెస్తో చాలా బాగుంటాయండి. ఈ స్మాల్ రిక్వెస్ట్ అండి, వీడియో నచ్చితే కనుక ప్లీజ్ లైక్ చేసి షేర్ చేయండి. అలానే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫస్ట్ ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని దానిలో 2 కప్పుల గోధుమ పిండి, అరకప్పు బొంబాయి రవ్వ వేసుకోవాలి. బొంబాయి రవ్వ వేసుకోవడం వలన క్రంచీగా గుల్లగా వస్తాయండి. అరకప్పు ఎండు కొబ్బరి పొడి, అరకప్పు షుగర్ పౌడర్ లేదా టేస్ట్ తగ్గట్టు వేసుకోవాలి. చిటికెడు ఉప్పు, చిటికెడు బేకింగ్ సోడా వేసుకోవాలి. 1 టీ స్పూన్ సోంపు, 1 టీ స్పూన్ నువ్వులు, పావు టీ స్పూన్ ఇలాచీ పౌడర్ వేసుకోవాలి. ఇవన్నీ వేసుకొని పొడిపిండిని ఒకసారి ఇంగ్రీడియంట్స్ మొత్తం బాగా కలిసేటట్టు కలుపుకోవాలి. ఇప్పుడు పావు కప్పు కరిగించుకున్న బటర్ కానీ నెయ్యి కానీ వేసుకోవాలి. నేను నెయ్యి వేసుకున్నానండి. మీరు నెయ్యి ప్లేస్లో కావాలనుకుంటే వేడి చేసుకున్న ఆయిల్ కూడా వేసుకోవచ్చు. పిండిని పట్టుకుంటే ఇలా ముద్దలా అవుతే మనం వేసుకున్న నెయ్యి క్వాంటిటీ అనేది సరిపోయినట్టు. ఇప్పుడు కొంచెం కొంచెం వాటర్ యాడ్ చేసుకుంటూ పిండిని ముద్దలా కలుపుకోవాలి. పిండిని మరీ మెత్తగా కాకుండా కొంచెం గట్టిగానే కలుపుకోవాలి. పిండి కలుపుకోవడానికి మనకి వాటర్ అరకప్పగానే లేదా కొంచెం తక్కువగానే పడతాయండి. పిండిని ఇలా ముద్దలా కలుపుకొని మూత పెట్టుకుని 15 మినిట్స్ పక్కన పెట్టుకోవాలి. 15 మినిట్స్ తర్వాత పిండిని మరొకసారి కలుపుకొని దీన్ని 2 పార్ట్స్గా డివైడ్ చేసుకోవాలి. 2 పార్ట్స్ నుంచి ఒక దాన్ని తీసుకొని మనం సన్నగా రోల్ చేసుకోవాలండి. ఇలా రోల్ చేసుకొని సన్నగా ముక్కల కింద కట్ చేసుకొని మనకు నచ్చిన షేప్లో చేసుకోవచ్చు. లేదంటే చపాతీ కర్రతో చపాతీలాగా కొంచెం మందంగా చేసుకొని మనం స్క్వేర్ షేప్లో కానీ డైమండ్ షేప్లో కానీ కట్ చేసుకోవచ్చండి. ఇప్పుడు ఇలా రోల్ చేసుకున్నాక దీన్ని సన్నగా ముక్కలుగా కట్ చేసుకోవాలి. వీటిని మీకు నచ్చిన షేప్లో చేసుకోవచ్చండి. రౌండ్గా కానీ స్క్వేర్గా కానీ లేదా డైమండ్ షేప్లో కానీ ఎలా కావాలితే అలా చేసుకోవచ్చండి. ఇదే ప్రాసెస్లో మీరు హాట్ కూడా ప్రిపేర్ చేసుకోవచ్చండి. మనం పంచదార పొడి వేసాం కదండి, అది వేయకుండా కొంచెం ఉప్పు, కారం, మిరియాల పొడి, మీకు కావాల్సిన స్పైసెస్ కొంచెం యాడ్ చేసుకొని హాట్ కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఈ స్వీట్లో మనం సోంపు, ఇలాచీ పౌడర్ యాడ్ చేసాం కదండి, వాటి ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుంది. అలాగే తినేటప్పుడు సోంపు టేస్ట్, ఫ్లేవర్ అనేది బాగా తెలుస్తుంది. కట్ చేసుకున్న ముక్కల్ని జస్ట్ చేతిలోకి తీసుకొని రెండు వైపులా కొంచెం ప్రెస్ చేసుకుంటే కనుక మనకి షేప్ వచ్చేస్తుందండి. అలాగే మిగతా వాటిని అన్నిటినీ కూడా ఈ షేప్లో ప్రిపేర్ చేసుకొని ఒక ప్లేట్లో తీసుకోవాలి. ప్యాన్లో ఆయిల్ వేసుకొని బాగా వేడెక్కాక మంటను సిమ్లో పెట్టుకొని మనం ప్రిపేర్ చేసుకున్న దాన్ని ఒక్కొక్కటిగా వేసుకోవాలి. ఆయిల్ వేడెక్కకుండా వేసుకుంటే అవి ఆయిల్ని పీల్చేసుకొని విరిగిపోతాయండి. బాగా వేడి ఆయిల్ మీద వేసుకున్నా కానీ పైన కలర్ వచ్చేసి లోపల పిండి పిండిగా ఉండిపోతాయండి.
సో మంటలు లోలో ఉంచుకుని ఇవి వేసుకున్న తర్వాత గరిటెతో తిప్పకుండా ఒక నిమిషం అలా వదిలేస్తే వాటంతట అవే పైకి తేలుతాయి. అప్పుడు మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని వేగనివ్వాలి. ఇవి ఒకవైపు వేగిన తర్వాత గరిటెతో నెమ్మదిగా రెండో వైపుకి టర్న్ చేసుకోవాలండి. రెండో వైపు టర్న్ చేసేటప్పుడు గరిటెతో నెమ్మదిగా తిరగవేసుకోవాలండి, లేకపోతే విరిగిపోతాయి. రెండో వైపు కూడా బ్రౌన్ కలర్లోకి వచ్చాక వీటిని నెమ్మదిగా గరిటెతో ఒక్కొక్కటి తీసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఇదే ప్రాసెస్లో మిగతా వాటిని కూడా ఫ్రై చేసుకోవాలి. ఆయిల్ నుంచి తీసిన వెంటనే ఇవి కొంచెం మెత్తగా అనిపిస్తాయండి, బట్ తర్వాత క్రంచీగానే ఉంటాయి. సో చూసారు కదండి, మనకి క్రంచీగా సాఫ్ట్గా గోధుమ పిండితో snack రెడీ అయిపోయింది. వీటిని చూస్తుంటేనే అర్థమవుతుంది కదండి పైన ఎంత క్రంచీగా ఉన్నాయో. మనం దీంట్లో నెయ్యి యాడ్ చేసుకున్నాం కదండి, మనం తినేటప్పుడు ఆ కమ్మదనం అనేది మనకు బాగా తెలుస్తుంది. దీంట్లో స్వీట్నెస్ అనేది మరీ ఎక్కువగా ఉండదండి. సో తినే కొలది మనకు తినాలనిపిస్తుంది. ఈ స్వీట్ని మీరు కూడా ఒకసారి ట్రై చేసి మీకు నచ్చిందో లేదో నాకు కామెంట్ చేయండి. వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేసి షేర్ చేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.